భారతదేశ భక్తులకు, దేశ సంస్కృతి ప్రేమికులకు, దేశ చరిత్రాభిమానులకు మనవి. క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దిలో హిందూ మతం పుట్టింది అని చరిత్ర పుస్తకాల్లో రాస్తున్నారు. అప్పుడు అంధయుగం ఉంది అని అంటున్నారు. కానీ ఇదంతా ఆంగ్లేయులు చేసిన కల్పన మాత్రమే, అంధయుగం లేదు, పరిపాలకులు ఉన్నారు అని చెప్పాను. వాళ్ళ పేర్లు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కట్టించిన పట్టణాలు మొదలైనవి కూడా చెప్పడం జరిగింది. పట్టణాలే కాదండి, ఇప్పుడు సగరుడు అనే ఆయన ఉన్నాడు. సగరుని పేరుతో సాగరము అనే పేరుంది సముద్రానికి. ఎలా వచ్చింది? సముద్రాన్ని విస్తరించారు సగరుని యొక్క సంతానం, సగరుని కుమారులు సాగర్లు. వాళ్ళు విస్తరించడం వలన సముద్రానికి సాగరము అనే పేరు వచ్చింది. వాళ్ళు తవ్వేశారు, సముద్ర తీరంలో కొంత భాగాన్ని తవ్వారు. చాలా ఎక్కువ భాగం తవ్వడంతో అదో ఖ్యాతి వచ్చేసింది సాగరము అని చెప్పి. కనుక ఇలాగా ప్రాత చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు వాళ్ళ పేర్లలోనే ఉండేవి. అవి ఇప్పటికి కూడా కొన్ని మిగిలి ఉన్నాయి. ఈ సముద్రానికి ఉండే సాగరం అనే పేరు మరి వేరే వేరే ఎక్కువ పెద్ద పెద్ద జలాశయాలు కూడా పెడుతున్నారు కదా. నాగార్జున సాగరం, హుస్సేన్ సాగర్ పేర్లు ఎక్కడి నుంచి వచ్చాయి? సగరుని సంతానం దగ్గర నుంచి వచ్చాయి ఆ పేర్లు. చూసారా? కనుక గత చరిత్రకు అదో పెద్ద గుర్తు. అంతేకాదు, ఇంకో ప్రధాన అంశం ఇప్పుడు చెప్తున్నాను. ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది అనడానికి ఇది కూడా ఒక పెద్ద నిదర్శనం. ఏమిటిది? జనమేజయ మహారాజు మనకు పాండవుల వంశంలో వచ్చాడు. ఈ జనమేజయ మహారాజు వేయించిన శాసనం ఉంది. ఆ శాసనాన్ని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. శాసనంలో ఏముందో చూడండి. స్వస్తి శ్రీ జయాభ్యుదయ యుధిష్ఠిర శకే అని ప్రారంభం. ప్లవంగ ప్లవంగాఖ్యే ఏకోన నవతితమ సంవత్సరే సహసి మాసి అమావాస్యాయాం సోమవాసరే. ఇది అంటే జయాభ్యుదయ యుధిష్ఠిర శకం ఒక శకం ఉంది. యుధిష్ఠిర శకం అంటే యుధిష్ఠిరుడు పరిపాలించిన కాలం ప్రారంభమైంది. కానీ యుధిష్ఠిరుడు పరిపాలించిన కాలం కొంతకాలం జరిగిన తర్వాత జయమనే పేరుతో పాండవుల యొక్క చరిత్రను మహాకా మహాగ్రంథంగా రాయడం జరిగింది. ఆ జయమనే పేరుతో కావ్యం బయలుదేరిన తరువాత బయలుదేరినప్పటి నుండి ఒక శకం ప్రారంభమైంది. దాన్ని జయాభ్యుదయ యుధిష్ఠిర శకము అంటారు. జయమనే అభ్యుదయంతో కూడిన యుధిష్ఠిర శకం అది అని అర్థం. ఏమండి, ఇది జయాభ్యుదయ యుధిష్ఠిర శకం ప్రారంభమయ్యాక ప్లవంగనామ సంవత్సరం వచ్చింది. మనకు అరవై సంవత్సరాలు ఉన్నాయి. ఆ సంవత్సరాల్లో ఒక సంవత్సరానికి ప్లవంగ అని పేరు. ఆ ప్లవంగనామ సంవత్సరంలో జయాభ్యుదయ శకం ప్రారంభమైన తర్వాత ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఈ శాసనం వేశారు.
ఈ జయాభ్యుధిష్ఠిర శకం అంటే కలిశకానికి సమానం అవుతుంది, రెండు ఒకటే అవుతాయి. కలిశకం అంటే కలియుగం ప్రారంభమైనప్పటి నుంచి కాలం. జయాభ్యుధిష్ఠిర శకం అంటే జయమనే పేరుతో మహాభారతం రచించబడినప్పటి నుంచి జరిగిన కాలం, రెండు ఒకటే. ఇక్కడ సహస్య సహస్యమాసి అని అన్నారు. సహస్యమాసి అంటే ఏంటి? సహస్చ సహస్యశ్చ అని మనకు మాసాల పేర్లు ఉన్నాయి, వాడుకలో లేవు, వేదంలో ఉన్నాయి ఇవి. వేదం మనం చైత్రం, వైశాఖం ఇలాంటి పేర్లు వాడుతున్నాం. ఇవి చిత్రా నక్షత్రం పూర్ణిమతో కూడిన రోజున ఏర్పడిన మాసం చైత్రమాసం అయితే, మరి విశాఖ నక్షత్రం పూర్ణిమతో కూడిన మాసంలో ఏర్పడినటువంటి నెల వైశాఖ మాసం. ఇలాగ నక్షత్రాన్ని బట్టి ఏర్పడిన పేర్లు ఇవి. నక్షత్రాన్ని బట్టి కాకుండా ప్రకృతిలో ఉండే మార్పులన్నీ బట్టి నెలలను గుర్తించే పద్ధతి ఒకటి ఉంది. ఈ పువ్వులలో మకరందం ఊరే కాలం ఏది? అది మధుమాసం. మధుమాసానికి సంబంధించిన రెండో నెల మాధవ మాసం. మధుశ్చ మాధవశ్చ వాసంతికా మృదు, ఈ రెండు కలిపి వసంత ఋతువు అని వేదంలో ఉంది. వేదంలో వాడిన సహోమాసాన్ని ఇక్కడ ఇక్కడ ఉటంకించారు. అంటే ఇది మనకి ఇప్పుడు అలవాట్లో లేదు. మనం సహ సహోమాసం అంటే అర్థం చెప్పమంటే మామూలు వ్యక్తులు చెప్పలేరు, ఎందుకని వాడుకోలేదు కనుక. పూర్వం ఉంది సహోమాసం. సహోమాసం అంటే మాఘమాసం అవుతుంది. అమావాస్య నాడు సోమవాసరం శ్రీమన్ మహారాజాధిరాజ పరమేశ్వర. ఇక్కడ జనమేజయ మహారాజు విశేషం పాడారు. జనమేజయ మహారాజు ఒక రాజే కాదు, మహారాజాధిరాజు. ఎందుకని వాళ్ళ ముత్తాతలు రాజసూయాగం కోసం భూమి నాలుగు చెరకులా జయించడం జరిగింది. ఆ జయించిన రాజ్యానికి ఇప్పుడు ఇతడు వారసుడు. అందుకని మహారాజాధిరాజ పరమేశ్వర వైయాఘ్రపద్య గోత్రం, వాళ్ళ గోత్రాన్ని వైయాఘ్రపద్య గోత్రం అంటారు. ఇది కూడా మనకు ప్రమాణం ఉంది. భీష్మ తర్పణం చేస్తారు. భీష్మాచార్యుడు ఎన్నో ధర్మాల్ని సహేతుకంగా దృష్టాంతాలతో కూడా ధర్మరాజుకు చెప్పాడు. ఆ చెప్పిన పర్వాలే శాంతి పర్వం, ఆనుశాసనిక పర్వం. ఆ చెప్పిన కాలంలో అది చెప్పాడు ఆయన. ఆ భీష్ముని భీష్ముని గోత్రం వైయాఘ్రపద్య గోత్రం. ఇప్పటికి కూడా మాఘమాసంలో భీష్మాష్టమి నాడు వైయాఘ్రపద్య గోత్రాయ సాంకృత్య ప్రవరాయచ అని చెప్పని వైయాఘ్రపద్య గోత్రంలో పుట్టిన భీష్మాచార్యునికి తర్పణాలు ఇస్తారు.
ఇప్పటికీ ఉంది ఆ సంప్రదాయం. ధర్మశాస్త్రంలో ఎమ్మని రాశారు. కనుక ఇంతకీ పాండవుల వంశం వాళ్ళది వైయాఘ్రపద్య గోత్రం, ఆ మాట దీంట్లో ఉంది. జనమేజయ మహారాజు ఇంద్రప్రస్థ నగరీ సింహాసనస్థ. ఆయన ఇంద్రప్రస్థ నగరంలో సింహాసనంలో ఉన్నాడు. అప్పుడు ఇంద్రప్రస్థం పేరు, ఇప్పుడు పేరు మారింది, కానీ అప్పుడు ఇంద్రప్రస్థ నగరం అనే పేరుంది, ఏది వాళ్ళు పాలించిన కాలంలో. అవునండి. ఆయన ధర్మ ప్రతిపాలకుడై ఉత్తర హిమాలయంలో, హిమాలయానికి ఉత్తరం వైపున కేదార క్షేత్రంలో అక్కడ ఉండేటువంటి మునులు, అక్కడ మఠం ఒకటి ఉంది, ఉషామఠం. గోస్వామి ఆనంద లింగ జంగముడు అని ఆయన ఉన్నాడు అక్కడ. ఆయన యొక్క శిష్యుడు జ్ఞానలింగ జంగముడు. ఆయన ఆరాధించేవాడు కేదార్నాథుణ్ణి. అటువంటి కేదార్నాథుని యొక్క పూజ కోసమని చెప్పని ఆయన భూమిని ఇచ్చాడు. చూసారా? అంటే ఆనాడే కేదార్నాథ క్షేత్రం ఉంది. ఏనాడు? ఐదు వేల సంవత్సరాలు నాడు. వీళ్ళు ఏమని చెప్తారు చరిత్రలో? ఒకటో శతాబ్దంలో హిందూ దేవాలయాలు బయలుదేరాయి అంటారు. వీళ్ళు చెప్పిన కాలానికి మూడు వేల సంవత్సరాల వెనక కేదార్నాథ క్షేత్రం ఉంది, ఆ స్వామి ఉన్నాడు అని చెప్పడానికి ఇదిగో ఈ శాసనం గొప్ప ఆధారం. చూసారా ఏమండి? ఆయన ఇక్కడ సరిహద్దులు కూడా ఇచ్చాడు. చూడండి ఎంత బాగా ఇచ్చాడు. పూర్వ దానికి తూర్పు దిక్కున దక్షిణం వైపు ప్రవహిస్తూ మందాకిని నది ఉన్నది. పశ్చిమ దిక్కున క్షీరగంగా నది ఉన్నది. ఉత్తర ఉత్తర పశ్చిమాల్లో, ఉత్తర పశ్చిమాలంటే వాయువ్య దిక్కు, వాయువ్య దిక్కు యందు మధుగంగ ఉన్నది. పూర్వోత్తర భాగంలో అంటే తూర్పుకి ఉత్తరానికి మధ్యన ఈశాన్య దిక్కు, ఆ ఈశాన్యంలో ఎవరున్నారు? స్వర్గగంగా అనే స్వర్గద్వారం అనేది ఉంది, దాని పేరు స్వర్గద్వారం. దక్షిణంలో సరస్వతి అనేది ఉన్నది. మందాకినికి సరస్వతీ నదికి మందా మందాకిని నదికి సంగమం ఉన్నది దక్షిణం వైపున. సరస్వతి నది ఒకటే కాదు, సరస్వతి నదికి మందాకిని నదికి సంగమం ఉన్నది. దీని మధ్యలో కేదార క్షేత్రాన్ని మీ శిష్య పరంపరగా మీరు అనుభవించండి చంద్రార్క పర్యంతం అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఉండేటువంటి నిధులు, నిక్షేపాలు, జలాలు, పాషాణాలు అవన్నీ మీవే. అంతేకాదు, సిద్ధ సాధ్యుల యొక్క తేజస్సుతో కూడినటువంటి ఈ ఈ ప్రదేశం అంతా కూడా మీకే ధారాదత్తం చేస్తున్నాను. నేను తెలిసి బుద్ధిపూర్వకంగా అనుకూలంగా మా తల్లిదండ్రుల యొక్క మా తల్లిదండ్రుల శివలోకాన్ని పొందడం కోసం కేదారేశ్వర సన్నిధి యందు గ్రహణ సమయంలో బంగారంతో సైతంగా మందాకిని జలధారాపూర్వకంగా దానం చేస్తున్నాను అని చెప్పి చెప్పాడు ఆయన. ఎవరు? జనమేజయ మహారాజు. చూసారా, ఈ ధర్మానికి సంబంధించిన సాక్షుల గురించి కూడా చెప్పాడు. ఆ విషయం తర్వాత చెప్పుకుందాం. స్వస్తి.